ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో ongole లాస్య గ్రాండ్ నందు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ కాకతీయ విద్యా ట్రస్ట్, vijayawada కమ్మవారి సేవా సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం జిల్లా అధ్యక్షులు మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ హైదరాబాద్ కాకతీయ విద్యా ట్రస్ట్ ఆధ్వర్యంలో krishna జిల్లా పెనమలూరు, గుంటూరు జిల్లా కోటప్పకొండ ప్రాంతాల్లో బాలికల వసతి గృహాన్ని ఏర్పాటు చేసి సహాయ కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయం అన్నారు. కాకతీయ విద్యా ట్రస్ట్ చైర్మన్ గూడూరు సత్యనారాయణ మాట్లాడుతూ కమ్మ కమ్యూనిటీలోని పేద విద్యార్థులకు తమ హాస్టల్లో ఉచిత విద్యతో పాటు భోజన వసతి, హాస్టల్ వసతి సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం, vijayawada కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో ongole డిఆర్ఆర్ఎం స్కూల్కు, ఉలిచి హై స్కూల్కు 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్, ongole చైతన్య కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న పేద విద్యార్థినికి 20,000 ఫీజు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో దప్పలపూడి జగదీష్, గుమ్మడి రాధాకృష్ణ, కనకమేడల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కిరణ్
ఆ!
చెక్కారు
మా కాన్సెప్ట్ అర్థమయ్యి వాళ్ళు క్లాసు కూడా పెట్టారు, చేస్తారు. దానికి భిన్నంగా గర్ల్స్ హాస్టల్ కేటాయించి గర్ల్స్ అవి పెట్టాలనే ప్రపోజల్ ఉంది. మరి మా వాళ్ళు ఎంతవరకు ఒప్పుకుంటారో లేదో చూడాలి. కానీ జిల్లాలో ఒకటి రెండు కనుక ఒకటి ఆడడానికి ఒకటి వాళ్ళు పెడితే బాగుంటుంది. అట్లా అటు vijayawada వెళ్ళొచ్చు. దానికి సర్వీస్ చేయడానికి మన వాళ్ళు కొంతమంది జూనియర్ లెక్చరర్స్ రెడీ అయ్యారు కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెడతాం. లేదా చాలా సంతోషం. 2 నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నా కానీ.
ఆ!
తీసేవాళ్ళు కూడా నవ్వుతూ ఉన్నారు.
ఆ!
అందరికీ నమస్కారం. అలాగే మన హైదరాబాద్ నుంచి, vijayawada నుంచి వచ్చిన కమ్మ పెద్దలకు ముఖ్యంగా మరీ మరీ నా నమస్కారాలు. వీరు ఈ పెద్ద వయసులో సత్యనారాయణ గారు కానీ, రామకృష్ణ గారు కానీ, అలాగే జగదీష్ గారు కానీ, చక్రవర్తి గారు కానీ, మా చిడిపోతు వెంకటేశ్వర్లు గారు, అలాగే హనుమంతరావు, వీళ్ళందరూ రిటైర్డ్ అయిన వయసులో మాకన్నా ఎక్కువ పరుగులు తీస్తూ ఉన్నారు. ఎవరి కోసం అంటే మన పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరీ ముఖ్యంగా ఆడపిల్లల చదువులకు మరీ ఇబ్బంది పడుతున్నారు. ఆడపిల్లల హాస్టల్ మెయింటైన్ చేస్తాం అంటే మన ఊరినే నలుగురు రౌండ్ టేబుల్ కూర్చొని సమావేశపరిచి కాసేపు టీ తాగేసి వెళ్ళిపోయేంత ఈజీ కాదు. మేము పెనలూరు హాస్టల్ చూసాం, అలాగే తర్వాత మన సభ్యులు కూడా తీసుకెళ్ళి చూపించాం. ఇంకా ముందు మిగతా హాస్టల్స్ కూడా చూస్తాం. అందుకనే మేము హాస్టల్ అనేది అంత ఈ సంవత్సరం పెట్టుకోదలుచుకోలేదు. సో మన వాళ్ళు ఎలాగో నడుపుతున్నారు, దాన్ని చాలా సక్సెస్ చేశారు కాబట్టి ముఖ్యంగా అక్కడికి వెళ్ళినా కానీ ప్రకాశం జిల్లా పిల్లలే ఎక్కువ కనపడుతున్నారు. గుంటూరు హాస్టల్కి వెళ్ళినా, పెనలూరు హాస్టల్కి వెళ్ళినా ఇక్కడే డబ్బుండ కమ్మవాళ్ళు ఉన్నారు, అంత కటిక పేదవాళ్ళు కూడా ఈ జిల్లాలోనే ఉన్నారు. ఇక్కడ ఉన్నంత క్యాష్ రొటేషన్ ఏ జిల్లాలో అయితే లేదు, నేను అబ్జర్వ్ చేసిన 31 సంవత్సరాల్లో. కానీ అంతే పేదవాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, కష్టజీవులు ఉన్నారు. వాళ్ళ పిల్లలు మరీ ముఖ్యంగా చిన్న వయసులో బాగా ఇబ్బంది పడుతున్నారు, అలాగే పెద్ద వయసు వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. పెద్ద వయసు వాళ్ళకంటే తర్వాత చిన్న పిల్లలు ముందు చదివించాలనే ఇదితో వారు కవర్ చేశారు. మేము వస్తున్నాం, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మేము కొంతమంది సెలెక్ట్ చేసుకుంటాం, జెన్యున్గా ఉండాలి, మా హాస్టల్లో చదివిస్తాము, మీరు కూడా మాకు సహకరించండి, ఎవరుంటే తెలియపరచండి అని వచ్చారు. అలా వాళ్ళందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కూడా మీ దృష్టిలో ఉంటే, ఇక్కడ కాని ప్రెస్ ద్వారా మీకు చెబుతున్నాం కాబట్టి మీకు తెలిసి ఉంటే మా తెలియపరిచినా, లేదా మేము పాంప్లెట్ అయ్యి ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెడతాం, వాళ్ళకు కూడా తెలియపరిచినా మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని ఒకసారి చూసి ఆ ఖర్చులు కూడా కావాలంటే మేము ఖర్చులు లేకపోయినా కూడా మేమే ఇస్తాము. మా సెక్రటరీ గారికి తెలియపరిస్తే చేరుస్తాక అన్ని విధాలు మేము సహకరిస్తాము. అలాగే ఈరోజు ఇంకా రెండు చిన్న కార్యక్రమాలు పెట్టుకుని పెద్దలు వచ్చారు కాబట్టి, ఒకటి రెండు హై స్కూల్కి స్టడీ మెటీరియల్ 10th class వారు ఎప్పుడో నేను క్రికెట్ దానికి వెళ్ళినప్పుడు అడిగారు, రెండే కాపీస్ ఇస్తున్నారు సార్, మా దగ్గర 100 నుంచి 110 మంది ఉన్నారు. మేము జిల్లా కొత్త కమిటీ ఏర్పడినప్పుడే కొన్ని హామీ ఇచ్చి ఉన్నాం, 70-30% లాగా 70% కమ్మ కమ్యూనిటీకి, అలాగే 30% మిగతా కమ్యూనిటీ కూడా ఏదో చేయాలి, అది మా రెస్పాన్సిబిలిటీ అని చెప్పాం. ఆ విధంగా అందరికీ ఉపయోగపడేటట్టు ఈ బుక్స్ మన గుమ్మడి రామకృష్ణ గారు మేము ముందుకు వస్తాం, మేము చేస్తామని చెప్పి అనగానే మేము అడగలేదు, ఆయనందుకు ఆయన మీతో పాటు మేము అని మా నలుగురిలో ఉన్నప్పుడు చెప్పారు. వెంటనే స్పందించి ఈ బుక్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికే లేట్ అయింది, నెక్స్ట్ ఇయర్ ఇంకా ముందు ఇస్తాము. ఈ సంవత్సరానికి ఏంటంటే ముందు రెండు హై స్కూల్ ఎంచుకొని, డిఆర్ఎం హై స్కూల్ అంటే ఎవరు చదువుతారు, అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఉంటారు అక్కడ. అలాగే ఉలిచి హై స్కూలు, కాన్వెంట్లు కాకుండా కాన్వెంట్లు అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఇస్తారు కాబట్టి ఈ చిన్న స్కూల్ ఎంచుకొని మేము దీన్ని నిన్న పర్చేజ్ చేసాం. ఇవాళ రేపో ఆ హెడ్ మాస్టర్ కానీ వాళ్ళకి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం ఈ బుక్స్. అలాగే రెండోది చైతన్య కాలేజీలో చదువుతున్న ఎర్రజర్ల పాపకి మన వాళ్ళు దృష్టి తీసుకొచ్చారు, ఫీజు నిమిత్తం కొంత అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సెక్రటరీ గారు తెలియపరుస్తారు ఆ డీటెయిల్స్ అన్నీ. మరొకసారి ఈ పెద్దలందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.